అందరికీ నమస్కారం. మీలో చాలా మందికి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ చరిత్ర, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా శాంతినగర్ గ్రామానికి ఆహ్వానించి ఈ లిఫ్ట్ పనులు శంకుస్థాపన చేసినట్టు, ఆ తర్వాత ఇది చాలా మంచి highly viable lift irrigation scheme. ఎందుకంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తుంటాను కదా, ఇప్పుడు ఇక్కడ నీళ్ళు అందుబాటులో ఉండి కొద్దిపాటి లిఫ్ట్తో పెద్ద పెద్ద అమౌంట్ ఆఫ్ ఎకరేజ్ కవర్ అవుతుంది. వ్యవసాయ విస్తీర్ణం కొద్ది లిఫ్ట్తోనే కవర్ ఐదు వేల ఎకరాలు. మరి లిఫ్ట్ అంటే ఇది సాధారణం కాదు. అయితే ఈ పాలేరు వాగులో కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. పాలేరు వాగులో ముందు ముందు కూడా నీళ్లు మరింత అదనంగా సీతారాం సాగర్ నుంచి మరి తీసుకొచ్చే ప్రక్రియ వేగవంతంగా ముందుకు పోతుంది. గోదావరి జలాలు వస్తాయి పాలేరుకి. అదేవిధంగా మున్నేరు నుంచి కూడా పాలేరుకి ఒక లింక్ కెనాల్ ఇప్పుడు మంజూరు చేసినాం. పాలేరు చెరువులో ఇప్పుడు ఫుల్గా రిజర్వాయర్లో నీళ్లు ఫుల్గా ఉంటాయి. అందుకని ఈ వాగులో కూడా నీళ్లు ఆ సరిపోనుంటాయి. అయితే ముందు గతంలో ఉన్న లిఫ్ట్ కొద్దిపాటి పునరుద్ధరణతో ముందుకు పోదాం అనుకున్నాం. ఆ విధంగా ఎస్టిమేట్ చేసినాం, జస్ట్ పంప్స్ అవి రీప్లేస్ చేసి. బట్ అది అది చేస్తున్న క్రమంలో వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఈ పంప్ హౌస్ కూడా సుమారు సుమారు మునిగిపోయింది. అయితే ఇక మళ్ళా ఒక ఒక సంవత్సరం క్రితమే వరదలు వచ్చి మనం అదే ఐదు పది కోట్లతో పనిచేస్తే ఇది శాశ్వత పరిష్కారం కాదనే ఉద్దేశంతో నేను ఇంజనీర్లకు ఏం సూచించానంటే ఇంకా పైన పెట్టండి, మొన్నొచ్చినట్టు పెద్ద ఎత్తున వరదలు వచ్చినా ఈ లిఫ్ట్ ఇరిగేషన్కి ఏం కావద్దు, శాశ్వతంగా ఉండిపోవాలనే ఉద్దేశంతో మొత్తం పంపులని ఇక్కడికి వెళ్ళి డిజైన్ మార్చి ఇంకా పైన పెట్టడం జరిగింది. సో that వరదలు వచ్చినా పంప్ హౌస్ ఎక్విప్మెంట్ ఏమీ కాకుండా ఉంటుంది. ఇది ఇప్పుడు నలభై రెండు నలభై రెండు కోట్లు మంజూరు చేసినాం. మొత్తం లిఫ్ట్
వర్క్ వాల్యూ నలభై రెండు సార్. టోటల్ జిఎస్టీ గిట్ట మొత్తం యాభై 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 నాలుగు కోట్లు. యాభై
సరే మొత్తం యాభై నాలుగు కోట్లు మంజూరు అయినాయి. దాని కింద నలభై రెండు కోట్లు వర్క్ వాల్యూ. అయితే ఐదు వేల ఎకరాలు అసలు ఇక్కడ ఈ ఊర్లో చుట్టుపక్కల ఊర్లో శాశ్వతంగా పారే విధంగా ఆ స్కీమ్ డిజైన్ చేసి ఇప్పుడు నిర్మాణం తలపెట్టినాం. నేను అంటే చాలా ఏళ్ళైంది ఈ లిఫ్ట్ కాడికి వచ్చి, అది గతంలో ఇది వాస్తవం, కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్నేళ్ళు నడిచింది పాక్షికంగా. ఆ తర్వాత మరి ఎందుకో కానీ ఊర్లో కూడా అంతా మరి రాజకీయంగా అయితే చాలా చైతన్యం ఉన్నవాళ్ళు, కానీ ఈ లిఫ్ట్ గురించి అయితే ఎవరు పట్టించుకోలేదు. అది ఆల్మోస్ట్ పడవ పడిపోయింది. ముందు పాక్షికంగా నడిచింది, కొద్ది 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 తగ్గుతూ అసలు పూర్తిగా కొన్నేళ్ళ నుంచి అసలు పూర్తిగా నిరుపయోగంగా అయింది. అయితే ఇంత ఇంత నీళ్లుండి నిరుపయోగంగా ఇది సముద్రంలో పోతుంది. ఇవన్నీ నీళ్లు ఇవన్నీ సముద్రంలోకి పోతాయి. ఇది సముద్రంలోకి పోతున్న నీళ్ళు ఇవి. ఈ నీళ్లు ఉపయోగించాలి ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ మళ్ళీ లిఫ్ట్ నిర్మాణం చేసి, మరి ఇప్పుడే సీఏ గారు చెప్తున్నారు, ఆ కిందున్న చెక్ డ్యామ్ కూడా కిందున్న చెక్ డ్యామ్ కూడా అసలు అంత ఉపయోగపడతలేదు శాంతినగర్. కానీ ఇక్కడనే ఇక్కడనే మరి ఆ, మనం లిఫ్ట్ కడితే బాగుంటుందని చెప్పి వాళ్ళు చెక్ డ్యామ్ చెక్ డ్యామ్.